Welcome to Nellore vlogss. ఈరోజు వంకాయ తాళింపు లేదా వంకాయ ఫ్రై తయారు చేసి చూపిస్తున్నానండి. చాలా టేస్ట్గా ఉంటుంది ఇది. పప్పుల్స్లోకైనా, సాంబార్లోకైనా, ఆకుకూర పప్పు, రసంలోకి, పెరుగులోకి, దేంట్లోకైనా సూపర్గా ఉంటుందండి కాంబినేషను. నేను చూపించే పద్ధతిలో ఏ విధంగా అయితే చూపిస్తున్నానో ఆ పద్ధతే ఫాలో అవ్వండి, ఎక్సలెంట్గా వస్తుందండి ఇది. నేను ఒక పెళ్ళిలో వెళ్తే ఇది పెట్టారు, చాలా బాగుందండి ఈ వంకాయ తాళింపు. నేను ఇక్కడ తెల్ల వంకాయలు తీసుకున్నాను, దాదాపుగా అర కేజీ పైన తీసుకున్నానండి. వాటిని ఏం చేస్తున్నానంటే ఇట్లా ముందుగా వాటర్లో సాల్ట్ వేసుకోవాలి, 4-5 స్పూన్లు. మీరు కల్లుప్పు అయినా వాడుకోవచ్చు, నా దగ్గర కల్లుప్పు లేదు అందుకని సాల్ట్ వాడాను. అట్లా బాగా కరిగిచ్చేసుకున్న తర్వాత ఈ వంకాయల్ని బాగా పుచ్చులు లేకుండా చూసుకోవాలండి. కోసేటప్పుడు ప్రతి ముక్కను కూడా మనం ఖచ్చితంగా అబ్జర్వ్ చేయాలి. ఎక్కడో ఒక దగ్గర మనకి పురుగు తగులుతుందండి. నేను ఎట్లా కోసిన ఫస్ట్ వంకాయకే పురుగు వచ్చింది, నాకు వీడియోకి చూపించడానికి వీలుగా పురుగు వచ్చిందండి. అట్లా అన్నీ చూసుకుంటూ ఆ ఉప్పు నీళ్ళల్లో మనం వేసేసామంటే ఆ వంకాయ చేదెక్కకుండా ఉంటుంది. దాన్ని కరుణెక్కద్ది అని అంటారు. అది లేకుండా ఉప్పు నీళ్ళలో వేసేస్తే మనం ఎన్నైనా సరే కోసేసుకొని ఉప్పు నీళ్ళలో వేసేసుకున్నామంటే అవి అంటే చేదు లేకుండా ఉంటాయండి. అట్లా అన్నీ కూడా నేను నిలువుగా కోసేసుకున్నాను. బాండీ అయితే కొంచెం పెద్దదిగా పెట్టుకోవాలండి. నేను నాన్ స్టిక్ కాదు, అల్యూమినియం బాండీ పెట్టుకున్నాను. ఆయిల్ కూడా కొంచెం ఎక్కువే పట్టద్ది వంకాయ తాళింపుకి. మీరు ఒక 10 నిమిషాల్లో లేదా 15 నిమిషాల్లో చేసేసుకోవచ్చండి ఈ వంకాయ తాళింపు లేదా వంకాయ ఫ్రై. ఇట్లా నేనైతే దీంట్లో తిరగమాత గింజలు ఏమీ కూడా వాడట్లేదు. ఆయిల్ వేసేసుకున్న తర్వాత ఒక 10 దాకా తెల్ల పాయలు బాగా దంచేసుకున్నాను. దంచేసుకున్న తర్వాత ముందుగా అవే వేయాలండి, తెల్లగడ్డలే వేసుకోవాలి. అప్పుడు మనకి ఫ్లేవర్ బాగా వస్తుంది. ఇంకా ఈ వంకాయ ముక్కలన్నీ కూడా వేసేసాను. వేసేసిన తర్వాత అవి ఆయిల్లోకి ప్రతి ముక్కకి పట్టేటట్టుగా నేను చూపించిన పద్ధతిలో పైకి కిందకి టర్న్ చేసుకోండి. మీరు అట్లకాడే యూస్ చేసుకోండి. అట్లకాడ యూస్ చేస్తే తిప్పడానికి బాగుంటుంది. దోశలు పోస్తాం కదా, దోశలు తీస్తాం చూడండి, సారీ దోశలు తీస్తాం కదా, అట్లకాడ తీసుకోండి. ఇంకా నేను మీడియం సైజు ఉల్లిపాయలు ఒక 2 తీసుకున్నాను. అవి ఆయిల్లో అంతా వేగిన తర్వాత వెంటనే వేసేసేయండి.
రెండు కూడా తొందరగా వేగిపోతాయి. వంకాయ చాలా తొందరగా వేగిపోద్దండి. ఇంకా కరేపాకు వేసేసుకోవాలి. కరేపాకు కూడా కొంచెం ఎక్కువ వేసుకోండి. సాల్ట్ వేసాను. సాల్ట్ నేను వేసింది పెద్ద స్పూన్స్ 2 వేసుకున్నాను. దాదాపుగా హాఫ్ కేజీ పైన ఉన్నాయి నాకు ఇవి వంకాయలు. ఊరికే ఉడికిపోతాయండి. చాలా టేస్ట్గా లేతగా ఉండేటివి తీసుకుంటే మనకి టేస్ట్ బాగా ఉంటుంది తినడానికి. ఇంకా ఇట్లా అయిపోయిన తర్వాత నేను కొంచెం కరివేపాకు కూడా వేసేసాను. ఇట్లా ఇవంతా కూడా సిమ్లో జరగాలి ఈ తాళింపు అంతా కూడా, ఫ్రై లేదా తాళింపు. మీరు తెల్లగడ్డలు వేసిన వెంటనే కానీ కరివేపాకు వేస్తే పొయ్యి మీదంతా కూడా చిట్లిపోయి మళ్ళీ మనం తుడుచుకోవాల్సి వస్తుంది. అందుకనే నేను ఈ వంకాయలు ఎర్రగడ్డ వేసిన తర్వాత వేస్తాను. ఇది వచ్చేసి తాళింపు పొడి అండి. నేను 2 స్పూన్లు ధనియాలు తీసుకున్నాను. శనగపప్పు, వేరుశనగపప్పు, జీలకర్ర, కొంచెం ఎండు కొబ్బరి, కొంచెం జీలకర్ర తీసుకున్నాను. పచ్చియే గ్రైండ్ చేసేసుకోండి. గ్రైండ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు పసుపు వేసాను. ఇది వచ్చేసి ఆచి వెజిటేబుల్ మసాలా అండి, ప్యాకెట్ మీద రాసుంటుంది. ప్రతి తాళింపులో కూడా నేను అది కొంచెం వేస్తాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది అది కానీ వేస్తే. తప్పకుండా అది వేసి చూడండి. ఇది ఒక చిన్న టిప్. తర్వాత తగినంత కారం. వంకాయకి ఎక్కువ కారం పట్టదండి, ఎందుకంటే ఇది తాళింపు కాబట్టి, పులుపు లేదు కాబట్టి అంత ఎక్కువ మసాలాలు అవసరం లేదు. ఇందాక నేను చూపించాను కదా జీలకర్ర, ధనియాలు, కొబ్బరి, ఎండుమిర్చి, దాన్ని గ్రైండ్ చేసేసుకొని ఆ పౌడర్ని కూడా వేసేస్తున్నాను. ఆల్మోస్ట్ ఆల్ వంకాయ అంతా ఉడికిపోయింది కాబట్టి ఇంకా కొంచెం మగ్గితే వంకాయ ఫ్రై రెడీ అండి. మీరు అంతా తరిగి పెట్టేసుకుంటే 15 మినిట్స్లో ఒక కేజీ వంకాయలైనా కానీ ఫ్రై చేసేసుకోవచ్చండి. మనం తొందరగా చేసుకోవాలి, గెస్ట్లు ఎవరన్నా వచ్చారు అప్పటికప్పటికే చేయాలి అని అంటే మనకి బాగా ఆదుకునే వెజిటేబుల్ వచ్చి వంకాయ అండి. వంకాయతో ఏ కర్రీ అయినా గబగబా చేసేసుకోవచ్చు. ఇంకా వైట్ రైస్లో పెట్టుకొని ఇది తింటే చాలా సూపర్గా ఉంటుందండి. ఇంకా అయిపోయింది వంకాయ ఫ్రై. ఇంకా వైట్ రైస్లో పెట్టుకొని తినడమే. నా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి నేను చేసిన వంకాయ ఫ్రై లేదా వంకాయ తాళింపు నేను తెల్ల వంకాయతో చేశాను. మీకు ఏదైతే దొరుకుతుందో, అంటే ఎర్ర వంకాయలు, నల్ల వంకాయలు ఉంటాయి కదా, వాటిలతో అయినా కానీ మీరు నేను చెప్పిన పద్ధతిలో తయారు చేసుకోండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. Thank you అండి.